C Guru success Guru.
సిలబస్లో మనకి నెక్స్ట్ న్యూక్లియర్ టెక్నాలజీ మీద కూడా డేటా ఉంది. న్యూక్లియర్ ఒకసారి చూపిస్తాను సిలబస్. ఇది చివరిలో ఉంటుంది, ఒక పాయింట్ రూపంలో ఉంటుంది, కానీ మనం వర్కౌట్ చేయాల్సిందే. ఇంకా పెరుగుతారమ్మా సంత్, ఇంకా పెరుగుతారు. ఓకే, ఎస్ఎన్టీ కదా ఇదిగోండి. ఇదంతా న్యూక్లియర్ టెక్నాలజీ గురించినటువంటి సిలబస్. ఇది ఇది న్యూక్లియర్ టెక్నాలజీ, దాంట్లో nuclear reactors, nuclear power plants, application of radio isotopes, India's nuclear programme, ఇవి మనకి ఇచ్చింది. అంటే ఇది ఇది హెడ్డింగ్ అనుకోవచ్చు న్యూక్లియర్ టెక్నాలజీ. అందులో మనం చదవాల్సింది reactors, power plants, applications of radio isotopes, అదే మనం ఇర్రేడియేషన్ ఇట్లాంటివి మనం చదివాం కదా అవి. దానితో పాటు భారతదేశం యొక్క అణు కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఇండియాస్ న్యూ న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఉన్నాయి. దీనికి మీకు వర్క్ చేయాలనుకున్నప్పుడు బార్క్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ వెబ్సైట్ అది, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్. అది కొద్దిగా చెక్ చేసుకుంటే మీకు డేటా మంచిగా దొరుకుతుంది. ఓకే, దాంతోపాటు సమ్ అదర్ వెబ్సైట్స్ ఉన్నాయి, అవి మనం చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక్కోటి రియాక్టర్స్ వీటికి ప్రస్తావన ముందే తీసుకొచ్చాడు కాబట్టి న్యూక్లియర్ సాంకేతికత, న్యూక్లియర్ సాంకేతికత, న్యూక్లియర్ టెక్నాలజీ చెప్పండి. Who is father of nuclear technology? Father of nuclear technology ఎవరు? వరల్డ్ వైడ్ ఎవరున్నారు? మన దేశంలో ఎవరున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఎవరున్నారు? మన దేశంలో ఎవరున్నారు చెప్పాలి. ఎవరున్నారు ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు మనకి మిస్టర్ ఎన్రికో ఫెర్మి, సింపుల్గా ఫెర్మి అని తీసుకోవచ్చు. ఎవరతను? Enrico Fermi.
Enrico Fermi, Enrico Fermi. Okay, అలానే ఇండియా, ఇండియా అన్నప్పుడు mister H J Bhabha, H J Bhabha, Homi Jehangir Bhabha, గుర్తుపెట్టుకోండి, హోమీ జహంగీర్ బాబా. ఇది ఇప్పుడు వాడు న్యూక్లియర్ పవర్ రియాక్టర్స్ ఫస్ట్ మనం దాని గురించి వర్కౌట్ చేయమన్నాడు కాబట్టి, అంటే మనం న్యూక్లియర్ టెక్నాలజీని బేస్ చేసుకొని మనము దేన్ని న్యూక్లియర్ పవర్ లేదా న్యూక్లియర్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మీకు వాట్సాప్లో కొన్ని పీడిఎఫ్ షేర్ చేశాను, క్లాస్ అయిపోయిన తర్వాత చూసుకున్నా పీడిఎఫ్స్ మనం ఏమేమి ఉన్నాయి ఏంటి అని. అయితే ఇప్పుడు లోపలికి వెళ్దాం ఒకసారి, మనం మినిస్ట్రీ ఆఫ్ పవర్లోకి వెళ్ళి అదొకసారి ఇప్పుడు మీ ముందే దాన్ని ఓపెన్ చేసి చెప్తా. Okay, nuclear power, ministry of power తీసుకోండి, మినిస్ట్రీ ఆఫ్ పవర్ తీసుకోండి. ఈ మినిస్ట్రీ ఆఫ్ పవర్లో మనకి ఇదిగోండి ఇక్కడ జనరేషన్ అని ఉంటుంది, ఇందులో ఓవర్ వ్యూ ఉంటుంది, ఓవర్ వ్యూ ఇదిగోండి. ఎప్పుడు అప్డేట్ చేశాడు ఇది కింద ఇచ్చి ఉంటాడు, సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు ఉంది, ఇరవై నాలుగు వరకు. దీన్ని కానీ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ ఇచ్చాడు చూడండి. రైట్, ఓవరాల్ పవర్ కెపాసిటీ అనమాట. సరిపోతుంది లేదు మనకి, చూడండి ఎంత ఉంది ఏంటనేది చూడండి. జస్ట్ మినిట్, ఇంకొద్ది తగ్గిద్దాం. రైట్, చూడండి ఇక్కడ థర్మలు, న్యూక్లియరు, హైడ్రో, అలానే భూటాన్ నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నది, అలానే సోలార్, విండ్ అండ్ అదర్ అన్నాడు. ఓకే, what is what అనేది మనకి ఇక్కడ ఇచ్చున్నాడు, చూసుకోవచ్చు మీరు. అయితే నాకు దీని గురించి నాకు పూర్తిగా కావాలి సార్ అంటే ఇక్కడే మీకు ఒక పీడిఎఫ్ దొరుకుతుంది. పీడిఎఫ్ ఇది మీకు షేర్ చేశాను, చెక్ చేసుకోండి. ఇవ్వండి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పై నాటికి డేటా ఏంటి? కేంద్ర ప్రభుత్వ అధీనంలో దగ్గర దగ్గర ఇరవై మూడు పాయింట్ ఒక శాతం షేర్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది, అంటే ఆయా రాష్ట్రాలు. అలానే ప్రైవేట్ సెక్టార్లో యాభై మూడు పాయింట్ సున్నా, అంటే ఎక్కువగా ప్రైవేట్ సెక్టర్లోనే ఉంది. మొత్తం ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఇది ఇన్ మెగావాట్స్ నాలుగు లక్షల యాభై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు లేదా four fifty two point six gigawatts అనొచ్చు, నాలుగు వందల యాభై రెండు గిగావాట్స్. ఓకే, మనం చూసుకోండి. ఇంకా అక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే కేటగిరీ ఇచ్చాడు చూడండి. ఇక్కడ కేటగిరీ, ఈ కేటగిరీలో మనకు కావాల్సింది న్యూక్లియర్. ఇదిగోండి, ప్రజెంట్ భారతదేశం యొక్క అణు విద్యుత్ ఉత్పత్తి పరిమాణం eight one eight zero megawatts. అది ఎంత శాతం? One point eight percent. ఇది చూసుకోవాలి, ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. అంటే ఇప్పుడు మనం న్యూక్లియర్ పవరే మనం చూస్తున్నాం కాబట్టి we are stick on with eight one eight zero. మీకు మన బుక్లో డెబ్బై నాలుగు ఎనభై అని ఉంటుంది. ఇది అప్పుడు ఆ రోజు క్లాస్ చెప్పినప్పుడు డెబ్బై నాలుగు ఎనభై, తర్వాత మార్చుకున్నారు. మళ్ళీ మారిందా అంటే మారింది ఏం లేదు. ఇదిగోండి ఎనభై ఒకటి ఎనభై, ఎనభై ఒకటి ఎనభై మెగావాట్స్ లేదా సింపుల్గా ఎయిట్ గిగావాట్స్ దీని నుంచి మనం ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. ఓకే, ఇంకా దీని మీద నీకు ఫుల్లీ అప్డేట్ కావాలి అంటే గో టు వెబ్, వెబ్కి ఒకసారి వెళ్ళండి. న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ తీసుకుందాం. మనకు డేటా ఇచ్చున్నాడు, న్యూక్లియర్ రియాక్టర్స్ రీసెంట్ది ఇచ్చున్నాడు. రీసెంట్ ఇది ఇరవై నాలుగు జూలైది కాకుండా మొన్న సెప్టెంబర్లో ఇది వచ్చింది. ఇది కూడా మీకు ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, చూసుకోండి. రావత్ బటా అనేది క్రిటికాలిటీ సాధించిందని చెప్పి మనకి ఇచ్చాడు. క్రిటికాలిటీ అంటే ఏంటి సార్ అంటే మనకి న్యూక్లియర్ సాంకేతికతలో చైన్ రియాక్షన్ ఉంటుంది, మీకు తెలిసిందే. ఇందులో ఏముంటుంది? గొలుసు కట్టు చర్య అంటారు. ఏమని పిలుస్తారు? గొలుసు కట్టు చర్య. ఈ గొలుసు కట్టు చర్య అనేది సఫిషియెంట్గా జరుగుతూ ఇంకా ఎటువంటి అంటే బయట నుంచి ఎటువంటి సపోర్ట్ లేకుండా మనకి ఆ చర్య తనంతట తాను జరుగుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ రియాక్టర్కి ఆ రియాక్టర్కి ఏమొచ్చిందంటారు? క్రిటికాలిటీ వచ్చిందని పిలుస్తారు. క్రిటికాలిటీ అంటే ఇక్కడ మనకి న్యూక్లియర్ రియాక్టర్స్లో మనకి ఏం రిలీజ్ అవుతూ ఉంటాయి? ఇందులో భాగంగా న్యూట్రాన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, మీకు తెలిసిందే. ఇవి రిలీజ్ అవుతూ తనంతట తానుగా అది వర్క్ చేసుకునే విధంగా ఉండాలి. తనంతట తానుగా ఆ రేడియేషన్ జరుగుతూ మనకు ఉండాలి. అలా జరుగుతూ పవర్ రిలీజ్ అవటానికి అంటే బయట నుంచి ఎటువంటి సపోర్ట్ లేకుండా ఉన్నప్పుడు దాన్ని క్రిటికాలిటీ సాధించింది అంటారు.
Okay, very very important. ఆ క్రిటికాలిటీ సాధిస్తేనే అది రియాక్టర్గా దానికి గుర్తింపు వస్తుంది. అంటే మ్యాక్సిమం ప్రతిదీ కూడా మనం చూసుకోవాలి. జనరల్గా ఈ క్రిటికాలిటీ పరంగా వరల్డ్ వైడ్ మనం తీసుకున్నాం అనుకోండి, వరల్డ్ ఫస్ట్ క్రిటికాలిటీ అని మనం పిలిచారనుకోండి, దీని పేరు చికాగో పైల్ అంటారు. చికాగో పైల్ ఇది దాదాపు మనకి నైన్టీన్ ఫార్టీస్లోనే క్రిటికాలిటీ వచ్చేసింది. లేదు సార్, ఇండియాలో ఫస్ట్ ఏంటి? ఇండియాలో ఫస్ట్ అన్నప్పుడు మనకి ఇండియాలో స్టార్ట్ చేసిన ఫస్ట్ రియాక్టర్ ఏది? బాబా గారు స్టార్ట్ చేసినటువంటి అప్సరా ఇది. బట్ దీంట్లో విదేశీ సాయం ఉంది, విదేశీ సాంకేతికత ఉంది, విదేశీ సాంకేతికత. అలా కాకుండా ఇక్కడ మీకు బ్రాకెట్లో స్వదేశీ సాంకేతికత అని జాయిన్ అయింది అనుకోండి, స్వదేశీ సాంకేతికత అన్నాం అనుకోండి, రీసెంట్గా స్టార్ట్ అయింది ఇది ఇండియాలో గుజరాత్లో ఉన్నటువంటి కక్రపార. ఇది మన బిట్ మొన్న అడిగి ఉన్నాడు ఈ ప్రశ్న, కాక్రపార. అలానే ఇప్పుడేంటి రావత్ భట్ట గురించి, ఇది రా రావత్ భట్ట అటామిక్ పవర్ ప్రాజెక్ట్ అని ఇది క్రిటికాలిటీ వచ్చిందని చెప్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ, In the quiet heart of Rajasthan, beneath the vast skies of Rawatbhata, a new chapter in India nuclear journey unfolded on the evening of September ninth, two thousand twenty-four, nine forty-two P M. The Rajasthan Atomic Power Project Unit seven, one of the country's largest nuclear reactors, quite reached a milestone known as criticality. Criticality కొట్టేసేసింది. Okay, this moment often unnoticed by the world outside marked the beginning of controlled fusion, the very process that fuels the generation of nuclear energy అన్నాడు. అంటే ఇక్కడ ఏంటి యాక్చువల్గా గొలుసుకట్టు చర్యలో మనకు జరిగేటటువంటి అతి ముఖ్యమైనది ఏంటి? కేంద్రక విచ్ఛిత్తి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, న్యూక్లియర్ ఫిషన్ అంటాం. ఇది ఇంకా కంటిన్యూస్గా జరుగుతూ ఉండాలి, అవుట్ సపోర్ట్ లేకుండా. అలా జరుగుతూ పవర్ జనరేషన్ జరుగుతూ ఒకవైపున న్యూట్రాన్స్ లీకేజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఆల్ఫా, బీటా, గమ్మా ఈ మూడు కిరణాలు కూడా మనకి రిలీజ్ అవుతూ రేడియేషన్ని తమదైన రీతిలో మనకి ఇస్తూ ఉంటాయి, మీకు తెలిసిందే అవునా? ఇవన్నీ జరుగుతూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నప్పుడే మనం దాన్ని ఏమంటాం, క్రిటికాలిటీ సాధించింది అంటాం. ఓకే, ఇంకా ఆల్రెడీ ప్రతిసారి వస్తూ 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 ఉంటుంది. మీరు ఎగ్జామ్కి పోయేటప్పుడు చూసుకోండి. ఇటీవల క్రిటికాలిటీ సాధించినటువంటి దాన్ని అడగచ్చు, లేదా భారతదేశంలో ఫస్ట్ క్రిటికాలిటీ రియాక్టర్ అడగచ్చు, భారతదేశంలో తొలి స్వదేశీ సాంకేతికత క్రిటికాలిటీ రియాక్టర్ అడగచ్చు, ప్రపంచంలో తొలి క్రిటికల్ రియాక్టర్ అని చెప్పి మిమ్మల్ని చికాగో పైలని అడగచ్చు. ఇట్లా అయితే ఇప్పుడు నేను ఇది ఎందుకు ఓపెన్ చేశాను ఈ పిఐబి ఫైలు అంటే, కొద్దిగా లోపలికి వెళ్ళండి, చాలా మంచిగా మనకు అనిపించింది. ఇంకోటి ఇన్ఫర్మేటివ్గా ఉంది. ఏంటి సార్ ఇన్ఫర్మేటివ్గా అంటే కొద్దిగా లోపలికి మనం ఎంటర్ అయితే ఇదిగోండి, present India having twenty four, పాత క్లాసులో మీరు చూసుకోండి ట్వంటీ త్రీ చెప్పాం, ఇరవై మూడు ఉన్నాయి, ఇరవై మూడు కాస్త ఏమైనాయి ఇరవై నాలుగు. Twenty four reactors across seven power plants అన్నాడు, with a total capacity of eight one eight zero megawatts అన్నాడు.
ఓకే, ఇది ఇంకా ముందు ముందు మనకి ఏమవుతుంది చూడండి ఇక్కడ. In addition R A P P seven eight more reactors are being built adding another six thousand eight hundred megawatts of power in the near future. ముందు ముందు దాదాపు ఎంత ఒక ఆరు వేల ఎనిమిది వందలు కలుస్తుందండి. అంటే వీళ్ళు టార్గెట్ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ చూడండి, టార్గెట్ కూడా పెట్టుకున్నారు. రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండుకి దగ్గర దగ్గర వీళ్ళు ఒక మనం పెంచుకోవాలి అని చెప్పి మేనేజ్ చేశారు. ఇంకోటి పంచామృతి కూడా ఉంది కదా మనకి, పంచామృతి ఒకటి నెట్ ఎమిషన్ జీరో ఉంది. ఇందులో భాగంగా ఇదిగోండి five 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 hundred gigawatts మనకి నాన్ ఫాజిల్ ఫ్యూయల్ కోసం కూడా మనం COP twenty six London Glasgow సమావేశంలో మనం ఆ క్లైమేటిక్ మీటింగ్లో మనం ఒక ప్రమాణం చేస్తున్నాం. మేము ఖచ్చితంగా మేము తయారు చేయబడేటువంటి విద్యుత్తులో శిలాజేతర ఇంధనం, శిలాజేతర విద్యుత్ అన్నాం. ఆ విద్యుత్తును మేము దగ్గర దగ్గర ఐదు వందల గిగావాట్స్ మేము ఉత్పత్తి చేస్తామని మనం మాట ఇచ్చాం. అవునా? మరి దానికోసం ఇది ఒక అచీవ్మెంట్ అని మనం అనుకోవచ్చు. కాబట్టి రియాక్టర్స్ ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని? ట్వంటీ ఫోర్ రియాక్టర్స్ గుర్తుపెట్టుకోండి. At present in our India, ఇండియాలో ట్వంటీ ఫోర్ న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి, న్యూక్లియర్ రియాక్టర్స్. అలానే ఎన్ని స్టేషన్స్ అన్నాడు? వర్కింగ్ స్టేషన్స్ ఏటీపీస్ అన్నాడు, అటామిక్ పవర్ స్టేషన్స్ అన్నాడు. సింపుల్గా ఏపీస్ అనండి, అటామిక్ పవర్ స్టేషన్స్. ఓకే, ఏంటవి అసలు? చాలా బాగుంది ఈ డేటా మనకి ఇక్కడ విత్ డయాగ్రామ్ మనకి ఇక్కడ ఇచ్చేసాడు. ఇక్కడ చూసుకోండి మీరు, ఇదిగోండి డయాగ్రామ్ చూడండి. ఇదేమో యూపీ, ఇది వచ్చి రాజస్థాన్, అలానే ఇది గుజరాత్, ఇది మహారాష్ట్ర, ఇది మహారాష్ట్ర ప్రాంతం, ఇది కర్ణాటక ప్రాంతం, అలానే తమిళనాడు, తమిళనాడు ప్రాంతం. చెక్ చేసుకోండి. అంటే దగ్గర దగ్గర మనం తీసుకుంటే యూపీ నరోరా ఇచ్చాడు, రాజస్థాన్ రావత్ భట, మళ్ళీ రాస్తాలేండి ఒకసారి చూడండి, రావత్ భట. ఇప్పుడు మనం రాసింది అదే ఆర్ఏపిపి. గుజరాత్ కాక్రాపార, మహారాష్ట్ర తారాపూర్, కర్ణాటక కైగా, తమిళనాడు వచ్చేటప్పటికి రెండు వస్తుంది మనకి, కల్పకం అంటే మద్రాసు ఒకటి వస్తుంది, దాంతోపాటు కుడంకులం ఒకటి వస్తుంది. దగ్గర దగ్గర ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి రెండు ఒకటి మూడు, ఈ మొత్తం ఇటువైపు ఎన్ని మనకి ఒక నాలుగు, మొత్తం సెవెన్ సెవెన్ అడు క్లారిఫైగా మనకి ఇచ్చాడు కాబట్టి ఇంకా దీని మీద మనం వర్కౌట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇలా ఇది కానీ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇండియాకి సంబంధించి ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆరు ఏడు. అక్కడ నేను నెంబర్స్ ఇచ్చా కదా, రాయండి మీరు చూద్దాం, రాయండి, క్లాసులోనే ఉన్నారు కదా, రాయండి. ఒకటోది ఏంటి, రెండోది ఏంటి, ఇవన్నీ రాయండి. నేను కనీసం స్టేట్స్ ఇక్కడ మెన్షన్ చేస్తాను, రాయండి. అక్కడ ఒకటి యూపీ, రెండు రాజస్థాన్, మూడు గుజరాత్, నాలుగు మహారాష్ట్ర, ఐదు కర్ణాటక, ఆరు తమిళనాడు, ఏడు కూడా తమిళనాడు. ఓకే, చూసుకోండి ఒకసారి. యూపీ ఏంటి? సూపర్, అంతే. నరోరా ఏపీఎస్ అంటాం. ఏపీఎస్ అంటే గుర్తుపెట్టుకోండి, అటామిక్ పవర్ స్టేషన్. కొన్ని సందర్భాల్లో ఇక్కడ నరోరాని ఎన్ అని తీసుకున్నాను అనుకోండి, ఎన్ఏపిఎస్ అని వస్తుంది. నరోరా అటామిక్ పవర్ స్టేషన్ అంటారు, ఎన్ఏపిఎస్. అలానే రాజస్థాన్ రావత్ భటా, ఇది ఉన్న ప్రాంతం మనకి కోటా ఏరియా అనమాట. కొంతమంది కోటా అని కూడా పిలుస్తూ ఉంటారు. రావత్ భటా, ఓకే, రావత్ భటా. గుజరాత్ కాక్రపారా. మహారాష్ట్ర, మహారాష్ట్ర ఏంటి? తారాపూర్, తారాపూర్. కర్ణాటక కైగా. ఓకే, ఇక్కడ తమిళనాడు వచ్చేటప్పటికి ఇదే మనకి ఏమొస్తుంది? కల్పకం అండ్ మద్రాస్ అంటాం మనం, ఇదే మద్రాస్ అని పిలుస్తాం. దీంతో పాటు కుడంకులం అని పిలుస్తాం, అంటే అది కుడంకులం. ఇప్పుడు ఇందులో ఇది చాలా పెద్దది, ఇండియాస్ బిగ్గెస్ట్ అంటారు, ఇండియాస్ బిగ్గెస్ట్ అంటారు. ఇదిగో మహారాష్ట్ర ఇండియాస్ ఫస్ట్ అంటారు, ఇండియాస్ ఫస్ట్. ఇందులో ఉన్న అప్సర Apsara first reactor అవుతూ ఫస్ట్ క్రిటికాలిటీ ఫస్ట్ క్రిటికాలిటీ ఇదే సాధించింది హోమీ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో. బట్ ఇక్కడ మనకి విదేశీ సాంకేతికత ఉంటుంది, విదేశీ సాంకేతికత లేదు స్వదేశీ సాంకేతికతతో ఫస్ట్ క్రిటికాలిటీ అన్నాం అనుకోండి, ఇది కాక్రపార. స్వదేశీ సాంకేతికతతో క్రిటికాలిటీ సాధించింది ఏంటి? కాక్రపార. ఇది మనం గమనించాలి. ఓకే, ఇవి ఇంకా మీకు బుక్లో నేను కొన్ని పీడిఎఫ్స్ కూడా మీకు ఇచ్చున్నాను, చెక్ చేసుకోండి. అంటే పీడిఎఫ్ అంటే కొత్తవి ఎక్కడ రాబోతున్నాయని వచ్చినప్పుడు చూద్దాంలేండి. నేను అప్పుడు నోట్స్లో అయితే ఇచ్చాను, కానీ ఇప్పుడు ఎక్కువగా ఉన్న వాటి గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నాడు, ఉన్న వాటి నుంచి. అంటే దగ్గర దగ్గర మనకేమంటున్నాం ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాల్డ్ ఎంత, ప్రజెంట్ ఇన్స్టాల్డ్ కెపాసిటీ కానీ మనం తీసుకుంటే, కెపాసిటీ తీసుకుంటే eight one eight zero megawatts అంటున్నాం. అది కూడా రాసి పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లాస్ట్ మీరు లెక్కేసుకున్నారు, సెప్టెంబర్ నాటికి. ఓకే, అది కూడా ఇండియా ఉత్పత్తులు ఎంత, ఇండియాకు సంబంధించి just one point eight percent power. కానీ రెండు వేల ముప్పై ఒకటికి రెండు వేల ముప్పై ఒకటికి లక్ష్యం, ఈ లక్ష్యంగానే మనం తీసుకుంటే ఎంత లక్ష్యం పెట్టుకున్నాం సార్ అంటే twenty two four eight zero గుర్తుపెట్టుకోండి. ఎంత? ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మెగావాట్స్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది టార్గెట్. ఇదేంటి టార్గెట్? ఇది ఇక్కడ ఏమైనా ఇచ్చాడని చూద్దాం. ఇస్తే ఒకసారి మీకు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటుంది కదా. అంటే స్టూడెంట్స్కి ఒక రిలయబిలిటీ, ఒక ట్రస్ట్ ఎప్పుడు వస్తుందంటే ఆథెంటిక్ డేటా చూసినప్పుడే వస్తుంది.